Allu Arjun గత ఏడాది సుకుమార్ దర్శకత్వంలో భారీ బడ్జెట్లో చేసిన సినిమా pushpa2. ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. మొదటి రోజే 294 కోట్ల కలెక్షన్స్ వసూలు చేసిన సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 19 కోట్లు వసూలు చేసిన చిత్రంగా ఈ సినిమా నిలిచింది. అయితే ఈ సంతోషాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నారు. ఎందుకంటే pushpa2 రిలీజ్కి ముందు సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ చనిపోవడం, ఆమె కొడుకు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడడమే దీనికి కారణమని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ ఘటన కారణంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి జైల్లో కూడా ఒకరోజు గడిపారు. పాన్ ఇండియా స్థాయిలో ఎంత పెద్ద సక్సెస్ వచ్చినా సరే ఒకసారి హీరోకి ఇలాంటి పరిస్థితి ఎదురవడం నిజంగా బాధాకరమని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ విషయం అటు అల్లు అర్జున్నే కాదు, ఆయన ఫ్యామిలీని కూడా మానసికంగా కృంగదీసింది. నిన్న మొన్నటి వరకు కూడా బన్నీ అదే బాధలో ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి బయటపడుతున్న ఈయన కాస్త రిలాక్స్ అవుతున్నారు. ఈ క్రమంలో అల్లు అర్జున్ వచ్చే నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉండగా వారికి షాక్ ఇస్తూ ఊహించని నిర్ణయం తీసుకున్నారు అల్లు అర్జున్. అసలు విషయంలోకి వెళ్తే అల్లు అర్జున్ త్రివిక్రమ్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ సినిమా నుంచి అప్డేట్ ఎప్పుడు వస్తుంది అని అభిమానులు కూడా ఎదురు చూశారు. కానీ అభిమానులకు మాత్రం షాక్ ఇచ్చారు బన్నీ. కొద్ది రోజులు ఇండస్ట్రీకి గ్యాప్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. మొన్నటి వరకు కేసు, కోర్టులు, పోలీస్ స్టేషన్ అంటూ వివాదాలు చుట్టుముట్టిన నేపథ్యంలో ఫ్యామిలీతో కొంతకాలం ఏకాంతంగా గడపాలని కోరుకుంటున్నారట. అందుకే లాంగ్ వెకేషన్ ప్లాన్ చేసినట్లు సమాచారం. ఈ సమయాన్ని పూర్తిగా ఫ్యామిలీకి కేటాయించి తాను కూడా రిలాక్స్ అవ్వాలని, తిరిగి రెట్టింపు ఎనర్జీతో రావాలని ఈ గ్యాప్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక దీన్ని బట్టి చూస్తే ఒక 6 నెలలు బన్నీ ఇండస్ట్రీకి గ్యాప్ ఇవ్వనున్నట్టు సమాచారం. ఆ తర్వాతే మళ్ళీ త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమాపై అల్లు అర్జున్ ఫోకస్ పెడతారని తెలుస్తోంది. పైగా అల్లు అర్జున్ కూడా ఎవరితో సినిమా చేసినా సరే బౌండెడ్ స్క్రిప్ట్ ఉంటేనే చెప్పుకుంటున్నట్లు తెలుస్తోంది. ఒక ప్రస్తుతం సోషల్ మీడియా మైథలాజికల్ ఫ్యాంటసీ ఎలిమెంట్లతో త్రివిక్రమ్ స్క్రిప్ట్ రెడీ చేశారని, బన్నీ కూడా ఇందులో కొన్ని మార్పులు చేయించారని, దానిపై మాటల మాంత్రికుడు వర్క్ చేస్తున్నారని సమాచారం. ఇక బన్నీ 6 నెలలు గ్యాప్ తీసుకోబోతున్నారు కాబట్టి ఈ రిలాక్సింగ్ టైంలో త్రివిక్రమ్ తన పని పూర్తి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ఇందులో నిజానిజాలు తెలియాల్సి ఉంది. ఇకపోతే వీరిద్దరికీ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా హారిక అండ్ హాసిని క్రియేషన్స్ వారు నిర్మిస్తున్నారు. మరోపక్క ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన బ్లాక్ బస్టర్ సినిమా ఒకటి ఓటీటీ నుంచి అతి త్వరలో డిలీట్ కాబోతోంది. గత 5 ఏళ్ల నుంచి ఈ మూవీని స్ట్రీమింగ్ చేస్తున్న దిగ్గజ ఓటీటీ ప్లాట్ఫామ్ మూవీని పర్మనెంట్గా డిలీట్ చేయబోతోంది. అలా డిలీట్ కాకముందే అల్లు అర్జున్ అభిమానులు ఈ మూవీని ఓటీటీలో చూడడానికి ఛాన్స్ ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమాల లిస్టులో అలా వైకుంఠపురంలో కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పుష్ప మూవీ రిలీజ్కి ముందు అలా వైకుంఠపురంలో సినిమాతోనే అల్లు అర్జున్ పాన్ ఇండియా ప్రేక్షకులకు దృష్టిని ఆకర్షించారు. బుట్టబొమ్మ సాంగ్ అన్ని భాషల ప్రేక్షకులను ఓ ఊపు ఊపేసింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రూపొందించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో అల్లు అర్జున్ హీరోగా నటించగా పూజా హెగ్డే, టబు, సుశాంత్ కీలక పాత్రలు పోషించారు.
తమన్ ఈ మూవీకి సంగీతం అందించగా అల్లు అరవింద్, రాధాకృష్ణ సంయుక్తంగా నిర్మించారు. ఈ మూవీ 2020 జనవరి 13న థియేటర్లోకి వచ్చింది. ఓటీటీలో మాత్రం 2020 ఫిబ్రవరి 7న స్ట్రీమింగ్ అయింది. 2020 నుంచి ఇప్పటిదాకా నెట్ఫ్లిక్స్లో అలవైకుంఠపురం మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. ఓ సినిమా తెలుగు సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఇన్ని ఏళ్ల పాటు స్ట్రీమింగ్కు అందుబాటులో ఉండడం అనేది బహుశా ఇదే మొదటిసారి అయి ఉండొచ్చు. అయితే 5 ఏళ్ల తర్వాత నెట్ఫ్లిక్స్ ఈ మూవీని తమ ఓటీటీ ప్లాట్ఫామ్స్ నుంచి డిలీట్ చేయబోతోంది. 2025 ఫిబ్రవరి 27 వరకు మాత్రమే అలవైకుంఠపురంలో మూవీ నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంటుంది. అంతలోపు ఎవరైనా ఈ మూవీని ఓటీటీలో చూడాలి అనుకుంటే హ్యాపీగా చూడొచ్చు. ఆ తర్వాత మాత్రం ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో ఉండే ఛాన్స్ లేదు. బంటు, రాజ్ ఇద్దరూ ఒకే ఆసుపత్రిలో ఒకే టైంలో పుడతారు. కానీ తేడా ఏంటంటే బంటు ఫ్యామిలీ మిడిల్ క్లాస్, కానీ రాజ్ మనోహర్ ఫ్యామిలీ రిచ్. బంటు వాళ్ళ నాన్న వాల్మీకి రాజు మనోహర్ తండ్రి విఆర్కే కంపెనీ అధినేత రామచంద్రరావు దగ్గర వర్క్ చేస్తాడు. అయితే వాల్మీకి పెట్టే టార్చర్తో బంటు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఈ నేపథ్యంలోనే అమూల్య అనే అమ్మాయితో బంటు పరిచయం ప్రేమగా మారుతుంది. అదే అమ్మాయిని రాజ్కి ఇచ్చి పెళ్లి చేయాలని రామచంద్రరావు ఫ్యామిలీ నిర్ణయిస్తుంది. కానీ రాజ్ మరో అమ్మాయిని ప్రేమిస్తాడు. మరోవైపు అప్పలనాయుడు తన కొడుకు కోసం విఆర్కే కంపెనీలో షేర్ కావాలని గొడవ పడతాడు. అంతలోనే రామచంద్రరావు పైన హత్యాయత్నం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే బంటు ఆయన్ని కాపాడగా ఓ షాకింగ్ నిజం తెలుసుకుంటాడు. రామచంద్రరావును కాపాడడానికి వైకుంఠపురంలో అనే ఆయన ఇంట్లోకి అడుగు పెడతాడు బంటు. సొంత తండ్రి బంటుని ఎందుకు టార్చర్ పెడుతున్నాడు? బంటుకు తెలిసిన నిజమేంటి? చివరకు రామచంద్రరావుని హీరోగా కాపాడగలిగాడా? బంటు రామచంద్రరావు ఫ్యామిలీకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలు మూవీ చూసి తెలుసుకోవాల్సిందే.